KBR news కి స్వాగతం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వైయస్సార్సీపి శ్రేణులు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం వైయస్సార్సీపి నాయకులు ఎమ్మెల్యే విరూపాక్షిరెడ్డి ఆదేశాల మేరకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వైయస్సార్సీపి నాయకుడు రంగస్వామి.
రేపు 21వ తారీఖు మన ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మన ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే విరూపాక్షన్న ఆదేశాల మేరకు ఏపీ ప్రజలు అందరూ కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఈ కాలంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లేని పక్షంలో అమ్మఒడి, ఆసరా, రైతు భరోసా అన్ని పథకాలు మాయమైపోయాయి. రాబోయే రోజుల్లో ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలని ప్రజలు కోరుకుంటూ, మరి అదేవిధంగా ఆలూరు నియోజకవర్గం మన ఎమ్మెల్యే విరూపాక్షన్న మంత్రిగా కొనసాగుతారని ప్రజలు ఆశిస్తూ, మరొకసారి మన ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు K Rangaswamy, YCP booth committee chairman మరియు మాదాసి మాదారి కుర్వ జిల్లా కన్వీనర్ మరియు ఎండిఎల్డి కె రంగస్వామి.